జై శ్రీమన్నారాయణ. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఈరోజు శ్రీ ఆండాళ్ తిరు నక్షత్రం. శ్రీ వైష్ణవ సంప్రదాయంలోనే కాదు, భక్తి సంప్రదాయానికే ప్రధాన క్షేత్రం శ్రీవిల్లిపుత్తూర్. శ్రీనివాసుడు ఆశపడే విధంగా తాను ముడిచిన పూలను సమర్పించిన గోదాదేవి అవతార స్థలం శ్రీవిల్లిపుత్తూర్. భగవంతుని ప్రేమించడం ఎలానో మనకు నేర్పిన గోదమ్మకు వాసస్థానం శ్రీవిల్లిపుత్తూర్. శ్రీవిల్లిపుత్తూరు ప్రాంతాన్ని మల్లి అనే ఒక ఆవిడ పాలించేది. ఆ కారణం చేత ఈ ప్రాంతానికి మల్లినాడు అని పేరు వచ్చింది. ఇప్పటికీ శ్రీవిల్లిపుత్తూరుకు దగ్గరలో మల్లి అనే పట్టణం ఉంది. ఈ మల్లికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు విల్లి, రెండవవాడు కాంతన్. వీరిద్దరూ ఒకనాడు వేట కోసం అరణ్యానికి వెళ్ళినారు. అచ్చట వేటాడుతూ కాంతన్ చాలా దూరం వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన కాంతన్ ఒక పెద్ద పులి వెంటబడింది. ఆ పులి దాడి చేసేసరికి కాంతన్ మరణించాడు. ఇచ్చట విల్లి తన తమ్ముడు ఎంతసేపటికి కనిపించకపోయేటప్పటికీ వెతుకుతూ తిరిగి తిరిగి చాలా అలసిపోయింది. అలసిపోయి ఒక మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. అలసిపోయి ఉన్నాడేమో బాగా నిద్ర పట్టేసింది విల్లికి. నిద్రలో ఒక కల కంటోంది విల్లి. ఆ కలలో భగవానుడు కనిపించి నీ తమ్ముడు పులివాత పడ్డాడని, ఇక వెతకడం అనవసరమని చెప్పాడు. అంతేకాదు, తాను ఒక మర్రి చెట్టు క్రింద పుట్టలో ఉన్నానని చెబుతూ పాండ్యరాజు సాయంతో తనకు ఆలయం నిర్మించమని ఆదేశించాడు భగవంతుడు. విల్లి నిద్ర మేల్కొంది. చెట్టు క్రింద పుట్ట తవ్వి చూచింది. నిజంగానే వటపత్రశాయి దర్శనమిచ్చాడు. వెంటనే అతడు పాండ్యరాజును కలుసుకొని జరిగిన విషయం అంతా పూసగుచ్చినట్టు చెప్పింది విల్లి. రాజు పరమ ఆనందభరితుడై అక్కడ ఒక ఆలయాన్ని కట్టించాడు. దాని చుట్టూ ఒక నగరం ఏర్పడింది. అదే శ్రీవిల్లిపుత్తూర్. పుదు ఊర్ పుత్తూర్ అంటే కొత్త ఊరు అన్నమాట. విల్లి కారణంగా నిర్మించడం చేత శ్రీవిల్లిపుత్తూర్ అయింది. గోదాదేవి అవతరించిన కారణంగా శ్రీవిల్లిపుత్తూర్ అయింది. పూర్వము శ్వేతవరాహ కల్పములో స్వామి హిరణ్యాక్షుణ్ణి వధించి ఇచట వటపత్రశాయిగా విశ్రమించాడట. అలా విశ్రమించిన వాడు భూదేవి కోరికపై ఆమెకు ప్రత్యక్షం అయ్యాడు. ఆ రూపంతోనే భక్తులను అనుగ్రహించడం కోసం నేటికి మనకు దర్శనమిస్తున్నాడు వటపత్రశాయిగా. ఇచట విష్ణు భక్తులైన మహామునులు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అలా తపస్సు చేసుకుంటూ ఉండగా కాలనేమి అనే రాక్షసుడు చాలా బాధలు పెట్టుతూ ఉన్నాడు. వాటి బాధలు పడలేక మహర్షులంతా శ్రీమన్నారాయణుని ప్రార్థించినారు. స్వామి ప్రసన్నుడై కాలనేమిని సంహరించిరమ్మనమని సుదర్శన చక్రాన్ని పంపించినాడు. సుదర్శనం కాలనేమిని వధించి మునుల బాధలను తొలగించింది. కాలనేమిని సంహరించినప్పుడు వారి రక్తం శరీరానికి అంటుకున్నది. దాన్ని కడగటం కోసం గంగా, యమున, సరస్వతీ నదులు కలిసి వచ్చాయట. భాగవత సేవ కంటే పుణ్యకార్యం ఏముంటుంది? అలా వచ్చిన ఆ నదులు ఒక పుష్కరిణిగా మారిపోయాయి. అందులో సుదర్శనుడు స్నానం చేసి శరీరానికి అంటిన రక్తాన్ని తొలగించుకున్నాడు. అంతేకాదు, భక్తులందరూ తనను దర్శించడానికి వీలుగా ఆ పుష్కరిణి ఒడ్డున అర్చామూర్తిగా వేంచేసినాడట సుదర్శనుడు. ఇక్కడ రెండు ఆలయాలుంటాయి శ్రీవిల్లిపుత్తూరులో. ఒకటి వటపత్రశాయి ఆలయం, రెండవది గోదాదేవి రంగమన్నారు ఆలయం. అయితే వాస్తవానికి ఆళ్వార్లు మంగళాశాసనం చేసింది వటపత్రశాయి పెరుమాళ్ళకే. పుష్పమాలికను సమర్పించింది వీరికే. ఇక్కడ ఉండే తులసివనంలోనే గోదాదేవి అవతరించింది. భగవద్ అనుభవంలో తల మునకలైన వారిని ఆళ్వార్లు అంటారు. ఆళ్వార్ అంటే మనలను ఏలుకొనువారు అని అర్థము. వీరిలో ఒకరు విష్ణు చిత్తులు. వీరికే పెరియాళ్వార్లు అని పేరు. భగవంతుడికే మంగళాశాసనం చేసిన కారణంగా వీరు పెరియాళ్వార్లుగా ప్రసిద్ధి పొందినారు. పెరియ అంటే పెద్ద అన్నమాట.
వీరి కుమార్తె గోదాదేవి. ఆనాడు జనక మహారాజునకు యజ్ఞవాటికలో సీతాదేవి లభించినట్లుగా పెరియాళ్వార్లకు తులసివనములో గోదాదేవి లభించింది. బాల్యం నుండి తమ తండ్రిగారి వద్ద భాగవతాన్ని వినడం చేత శ్రీకృష్ణుని యందు ప్రేమను పెంచుకున్నది. అతడే తన భర్త అని భావించింది. తదేకంగా ఆరాధిస్తూ ఉండేది. విష్ణుచిత్తులు భగవంతుని కట్టిన పూమాలికను ధరించి తాను స్వామికి తగినట్లు ఉన్నానా లేదా అని అచట ఉండే నూతిలో తన ముఖాన్ని చూచుకొని ఆనందించేది. ఆ తరువాత తండ్రిగారి సూచనపై ధనుర్మాస వ్రతాన్ని ఆచరించింది. శ్రీవిల్లిపుత్తూరే ఒక వ్రేపెల్లగా, తన తోటివారే గోపికలుగా భావించి వటపత్రశాయి ఆలయమే నందుని గృహముగా అందులో పవలించిన వటపత్రశాయిని శ్రీకృష్ణుడుగా భావించి ఈ వ్రతాన్ని ఆచరించింది గోదాదేవి. భగవానునిపై తిరుప్పావై, నాచియార్ తిరుమొజి అనే రెండు ప్రబంధాలను పాడింది. శ్రీరంగనాథుణ్ణి వివాహం చేసుకున్నది. భూదేవి అంశతో అవతరించి మనకు హితాన్ని ఉపదేశించిన గోదాదేవి జన్మస్థానం శ్రీవిల్లిపుత్తూర్. ఈరోజు మనమంతా ఆండాళ్ తిరునక్షత్రాన్ని జరుపుకొని అమ్మవారి అనుగ్రహమును పొందుదాం.